జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట లక్ష్మీదేవి అనుగ్రహ మాల, తామరమాల, దాని గురించి తెలుసుకుందాము. తామరమాల, కమలాగట్టమాల, పద్మమాల, లక్ష్మీదేవి అనుగ్రహమాల అను పేర్లతో పిలుస్తారు. తామరలను కలువలు అని కూడా అంటారు. తామరలకు పుత్రజీవి అని పేరు కలదు. తామర పూసలను సంతానము లేని వారు ప్రతినిత్యము ఒకటి లేదా రెండు చొప్పున ప్రాతకాలం నందు తింటే చాలా మంచిది. చూర్ణము చేసుకుని కొద్దిగా వేడి చేసిన ఆవు పాలతో త్రాగవలెను. ఈ విధంగా కొంతకాలం సేవించిన సంతానం కలుగుతుంది. తామరమాల ధరించిన వారిలో మనోనిగ్రహ శక్తి, ఏకాగ్రత, సాత్విక గుణాలు ఉంటాయి. ఈ తామరమాల ధరించడం ద్వారా శరీరంలో ఓ విద్యుత్ శక్తి ప్రవహిస్తూ ఉంటుంది. దీంతో శారీరకముగా రోగనిరోధక శక్తి కలుగుతుంది. స్ఫటికమాల, పగడాల మాల కంటే ఉన్నత ఫలితాలను తామరమాల ఇస్తుందని రత్నశాస్త్రం చెబుతుంది. సరస్సులో తామర నిలకడగా ఉండదు. నీటి ప్రవాహానికి కదులుతూ అటు ఇటు ఊగుతూ ఉంటుంది. తాను నిలకడలేని దానిని అని చెప్పడమే లక్ష్మీదేవి తామర పువ్వులో కొలువై ఉండటంలోని పరమార్థము. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలవాసిన్యే స్వాహ అనే మంత్రముతో గురువుల ద్వారా ఉపదేశం పొంది శ్రద్ధతో తామరమాలతో లక్ష్మీదేవిని పూజించాలి. చేతిలో ధనము నిలబడని వారు తామరమాలతో జపం చేసిన, ధరించిన ఐశ్వర్యము, ధనము, స్థిరాస్తులు పొందగలరు. తామరమాలతో అమ్మవారి పటాన్ని కానీ, విగ్రహాన్ని కానీ, శ్రీయంత్ర మేరువుని కానీ అలంకరించిన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కలియుగంలో అత్యంత శీఘ్రముగా అనుగ్రహాన్నిచ్చేది దశ మహావిద్యలు. ఈ దేవతల మూల మంత్రాలను జప హోమ విధానము ద్వారా ఉపాసిస్తే సాధకులు తమ కామ్యాలను సులభంగా పొందగలరు. దశ మహావిద్యలలో పదవ మహావిద్య శ్రీ కమలాత్మికాదేవి. కమలాత్మిక అంటే లక్ష్మీ స్వరూపిణి అని అర్థము. సకలైశ్వర్య ప్రదాయిని, శాంత స్వరూపిణి అయిన ఈ క ఈ మహావిద్యను ఉపాసిస్తే సకల విధ సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని, సుఖ సంతోషాలను సాధకుడికి శ్రీ కమలాత్మికాదేవి ప్రసాదిస్తుంది. మహాలక్ష్మిని కమలవాసిని అని కూడా అంటారు. వెంకటేశ్వర మాహాత్మ్యము కథ ప్రకారం వైకుంఠంలో భృగుమహర్షి చర్య వలన కోపగించి లక్ష్మీదేవి వైకుంఠం విడిచి పాతాళానికి వెళ్ళింది. లక్ష్మీ వియోగం వలన ఖిన్నుడైన స్వామి భూలోకంలో తపస్సు చేశాడు. శ్రీమన్నారాయణుడు శుకాశ్రమాన్ని చేరి స్వర్ణముఖి నదీ తీరాన సరోవరం నిర్మించి పన్నెండేళ్ల పాటు తపస్సు చేసిన తర్వాత లక్ష్మీదేవి తామర పుష్పంలో ఉద్భవించినట్లు పద్మపురాణం చెబుతుంది. పాతాళంలో ఉన్న లక్ష్మీదేవి ప్రసన్నురాలై స్వర్ణముఖి నదీ తీరాన తిరుచానూరు పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు బంగారు పువ్వులో ప్రత్యక్షమై కలవ పూదండలతో స్వామివారిని వరించింది. కనుక లక్ష్మీదేవియే పద్మంలో జన్మించిన పద్మావతి లేదా అలివేలు మంగ.
తమిళంలో అలర్ అనగా పువ్వు, మేల్ అనగా పైన, మంగై అనగా అందమైన స్త్రీ, అలివేలు మంగ అనగా పద్మంలో ప్రకాశించిన సుందరి, చానా అంటే స్త్రీ, తిరుచాన అంటే శ్రీమంతురాలైన స్త్రీమూర్తి అని అర్థం. సరస్సులో తామర నిలకడగా ఉండదు. నీటి ప్రవాహానికి కదులుతూ అటు ఇటు ఊగుతూ ఉంటుంది. తాను నిలకడలేని దానిని అని చెప్పడమే లక్ష్మీదేవి తామర పువ్వులో కొలువై ఉండటంలోని పరమార్థం. తామర విత్తనాలు పద్మ, కమల, లోటాస్ విత్తనాలను కూడా అంటారు. లక్ష్మీదేవి స్వరూపమైన తామర విత్తనాలు సహజ సిద్ధమైనవి. తామర విత్తనాల మాలను లక్ష్మీదేవి ప్రతిమలకు, పటాలకు, శ్రీచక్రాల అలంకరించడం మంచిది. తామరమాలను జాతకంలో శుకగ్రహ దోషాలున్నవారు మెడలో ధరించడం కానీ జపం చేయడం కానీ చేస్తే జాతకంలో ఉన్న శుకగ్రహ దోషాలు తొలగిపోతాయి. తామర విత్తనాలు లక్ష్మీ శ్రీచక్ర పూజలో తప్పనిసరిగా ఉంచి పూజ చేయాలి. తామర విత్తనాలతో పూజ చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. జాతకంలో శుకదోషము ఉన్నవారు దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు, గొడవలు, అపోహలు ఉంటాయి. అలాంటి వారు తామరమాలతో శ్రీచక్రానికి పూజ చేసుకుంటే దాంపత్య జీవితం ఎటువంటి బాధలు ఉండవు. దీపావళి రోజున ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలవాసిన్యే స్వాహ అనే మంత్రముతో గురువుల ద్వారా ఉపదేశం పొంది శ్రద్ధతో తామరమాలతో లక్ష్మీదేవిని పూజించాలి. కనుక లక్ష్మీదేవిని మనందరం కూడా సేవించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుదాము. జై శ్రీమన్నారాయణ.
రామానుజదాసి సంధ్యారాణి.